ఏసు రక్తమే జయం పరిచర్య. ప్రైజ్ the lord. ఏప్రిల్ పదమూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము: జనమా, నీవిక నేమాత్రము కన్నీళ్లు విడువవు. ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం పంతొమ్మిదో వాక్యము. యెహోవా న్యాయము తీర్చు దేవుడు. ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు. ఆయన సన్నిధిలో నీవు ప్రార్థించంగా ఆయన నీ మాట విని నీకు ఉత్తరమిచ్చును. పరిస్థితులు బాగా లేవు అని దేని గురించి నీవు చింతించకు. ప్రతి చిన్న విషయానికి ఎంతో వేదన చెందుతున్న నీతోనే దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. నీవిక నేమాత్రము కన్నీళ్లు విడువవు. అవధులు లేని ప్రేమతో దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు అని మర్చిపోకు. ఈరోజు దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేయును. సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడదువు. నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును అని దేవుడు ఈ దినాన వాగ్దానం చేస్తున్నాడు. యెహోవా నీ పక్షమున కార్యము సఫలపరచును. ఈరోజు నీవు దేనిని బట్టయితే ప్రార్థిస్తున్నావో, ఉద్యోగం కావచ్చు, వివాహం కావచ్చు, ఆత్మీయ జీవిత ఎదుగుదల కావచ్చు, గర్భఫలము, ఇంకా మంచి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులలో నుండి విడుదల, నీవు దేని గురించైనా ప్రార్థించవచ్చు. వాటన్నిటి నుండి దేవుడు ఈ దినాన యేసు నామంలో నీకు గొప్ప విడుదలను దయచేయును గాక. ఆమేన్. God bless you.